అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
వాల్టి మన కిచెన్లో ఒక స్నాక్ ఐటమ్ అనుకోవచ్చండి ఇది, లేదు ఒక బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు. మనం ఎలా తింటే అలా అండి. ఇది తెలంగాణ వాళ్ళకి ప్రత్యేకమైన వంటకం. ఇది వాళ్ళ వంటింట్లో ఎక్కువగా వినపడే పదం సర్వపిండి. ఈ సర్వపిండిని రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఒకటి క్యాబేజ్తో చేయొచ్చు, మరొకటి సొరకాయతో చేయొచ్చు. ఇప్పుడైతే మనము క్యాబేజ్తో ఎలా చేయాలో చూద్దాము. ఈరోజు మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే క్యాబేజ్తో సర్వపిండి ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా రెండు టీ స్పూన్ల శనగబేడల్ని తీసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ క్యాబేజ్ని తీసుకున్నాను. ఈ క్యాబేజ్ని కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ముందుగా తర్వాత చాపర్లో వేసి సన్నగా చాప్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చాప్ చేసుకోవాలి. లేకపోతే మనం మిక్సీ జార్లో వేసి రెండు మూడు సార్లు పల్స్ మోడ్లో తిప్పాము అంటే కూడా చాలా సన్నగా వస్తుంది. క్యాబేజ్లో ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన మనకు జీర్ణక్రియకి చాలా మంచిది కదండి. కాబట్టి మనం క్యాబేజ్ని కర్రీలా చేస్తే పిల్లలు ఒక్కోసారి తినరు కదా, కాబట్టి ఇలా స్నాక్లా చేసి ఇవ్వండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా మనం క్యాబేజ్ని అంతా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ ఇంచ్ అల్లం, అలాగే మన కారానికి తగినంతగా నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వీటితో పాటు వన్ టీ స్పూన్ ఉప్పును కూడా వేసి వీటన్నింటినీ కొద్దిగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి మిశ్రమాన్ని మనం తరిగి పెట్టుకున్న క్యాబేజ్లోకి వేసి, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకును సన్నగా తుంచి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయల్ని వేసి వీటిలోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, టూ టీ స్పూన్స్ నువ్వులు వేసి కలుపుకోవాలి. వీటన్నింటిని బాగా కలపాలి. మనం ఇక్కడ నీళ్లు పోయిన అవసరం లేదండి. ఫస్ట్ ఈ క్యాబేజ్ని ఉల్లిపాయల్ని బాగా కలిపాము అంటే ఈ క్యాబేజ్లో ఉల్లిపాయలలో ఉన్న వాటర్ అంతా వదులుతుంది కదా. ఇప్పుడు వీటిలోకి మనం నానబెట్టి పెట్టుకున్న శనగపప్పును కూడా వేసి, నేనైతే ఇక్కడ ఒకటిన్నర కప్పుల బియ్య పిండిని వేస్తున్నాను. మనం తీసుకున్న క్యాబేజ్కి ఈ పిండి కరెక్ట్గా సరిపోతుందండి. అప్పుడు మనకు రుచి కూడా బాగుంటుంది. మనం క్యాబేజ్ తక్కువగా వేసి పిండి ఎక్కువగా వేసుకున్నాము అంటే మనకు ఆ టేస్ట్ తెలియదు కదా. మనం ఫస్ట్ వాటర్ పోయకుండా పిండినంతటిని ఒకసారి క్యాబేజ్తో బాగా కలుపుకోవాలి. క్యాబేజ్లో ఉన్న వాటర్తోనే సరిపోతుంది. లేదు అంటే కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ కలుపుకోవాలి. ఒకసారి ఉప్పును సరి చూసుకొని అవసరమైతే వేసి కలుపుకోండి. ఇక్కడ నాకైతే కొద్దిగా తక్కువగా అనిపించింది, సో నేను కలుపుతున్నాను. పిండి అనేది ఇలా కలుపుకోవాలండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత కొద్దిగా మనం చపాతీ కంటే కూడా పెద్ద సైజుగానే పిండి ముద్దను తీసుకొని ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని వేసి ప్యాన్ మొత్తానికి అప్లై చేసుకోవాలి. కొద్దిగా మందంగా ఉన్న ప్యాన్ తీసుకోవాలి. అప్పుడు మనకు సర్వపిండి అనేది మాడిపోకుండా వస్తుందండి, బాగా కాలుతుంది కూడా. కొద్దిగా పిండి ముద్దను తీసుకొని ప్యాన్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి.
ఒక చోట మందంగా ఒక చోట పల్చగా లేకుండా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అంచుల చుట్టూ కూడా పగుళ్ళు ఏం లేకుండా నీట్గా సర్దుకోవాలి.
ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టిన తర్వాత స్టవ్ పై పెట్టి కొద్దిగా మనకు అంచుల చుట్టూ అలాగే హోల్స్లలో ఆయిల్ వేసుకొని మూత మూసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదారు నిమిషాల పాటు బాగా కాలనివ్వాలి.
అటువైపు కాలిందా లేదా అని మనం హోల్స్లలో చూసాము అంటే మనకు తెలిసిపోతుందండి. హోల్స్లో రెడ్గా అయ్యింది అంటే అటువైపు కాలినట్లు. ఒకవైపు కాలాక మరోవైపుకి టర్న్ చేసుకొని మరోవైపు కూడా కాల్చుకోవాలి.
అటువైపు కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అటు ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి. ఫస్ట్ టైం ఎక్కువగా వేసి బాగా కాల్చుకుంటే సరిపోతుంది. కొద్దిగా పెద్దవాళ్ళకు అలాగే చిన్నపిల్లలకు అయితే రెండో వైపు కాల్చకుండా ఒకవైపే బాగా కాల్చి ఇవ్వండి. అలాగే మనం క్రిస్పీగా కావాలి అనుకున్నప్పుడు రెండో వైపు కూడా కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా కాల్చి తీసి పెట్టుకున్న తర్వాత మరోసారి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనం స్టవ్ పైనే పెట్టి చేసాము అంటే మనకు పిండి అనేది ఈజీగా స్ప్రెడ్ అవ్వదు. స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ కొద్దిగా చల్లారాక, లేదు అంటే ఇంకో ప్యాన్లో అయినా చేసుకోవచ్చు. లేదంటే మనం ఇప్పుడు చేసిన ప్యానే కొద్దిగా చల్లారిన తర్వాత పిండిని ప్యాన్కి ఆయిల్ని అప్లై చేసి ఈ పిండిని పెట్టి స్ప్రెడ్ చేసుకొని ఫస్ట్ లాగే హోల్స్ పెట్టి ఆయిల్ వేసి కాల్చుకోవాలి. అంతేనండి, క్యాబేజ్ సర్వపిండి రెడీ. ఈ సర్వపిండి చాలా తక్కువ పదార్థాలతో చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మనం క్యాబేజ్ తినని పిల్లలకు ఇలా చేసి పెట్టాము అంటే ఇష్టంగా తింటారు. కాబట్టి తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.